వచ్చిందని తెలియదు. అంటే వీరు పేరుకి బయట లాంఛనంగా స్వీకారం మఠ స్వీకరించారు కనబడుతున్నాయి, కానీ అప్పటికే సర్వజ్ఞులు మనకు అర్థమవుతున్నది. కారణజన్ములు, సిద్ధ పురుషులు, సాక్షాత్ భగవదంశ అని మనం భావన చేయాలి ఇక్కడ. ఆ తర్వాత వీరు చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, వీరు గురువుల కాలంలోనే శారదాదేవి ఆలయాన్ని ఒక విస్తారపరిచి మళ్ళీ పునర్నిర్మాణంలా దాన్ని చేయాలి, అంటే ఒక పునరుద్ధరణలా చేయాలి అని గురువులు సంకల్పించుకుని పని ప్రారంభించారు. కానీ వారు నిర్యాణం చెందిపోయారు కదా. కానీ గురువులు సంకల్పించిన పని కొద్దిగా ప్రారంభింపబడి ఆగిపోయింది, దాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. అదొకటి. రెండవది, తమ గురువులకు అధిష్టానాన్ని నిర్మించాలి అని. అధిష్టానం అంటే సమాధి, అధిష్టానం నిర్మించాలి అనుకున్నారు. దానికి తగ్గట్టు నిర్మాణాల కోసం ఆయన చేసింది ఏంటంటే, విశాలమైనటువంటి శిల్పసుందరమైనటువంటి అమ్మవారి ఆలయం పూర్తి కావాలంటే, మనం ఇప్పుడు చూస్తున్న శిల్పసుందరమైన అమ్మవారి ఆలయం ఈ జగద్గురుల హయాంలోనే చక్కగా ఈ రూపంలో మనకు కనబడుతున్నది అని తెలుసుకోవాలి. ఇక్కడ చంద్రశేఖర భారతీ స్వామి వారు మధుర, తిరునల్వేలి జిల్లాల నుంచి గొప్ప శిల్పుల్ని రప్పించారు అక్కడికి. అదేవిధంగా సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారి యొక్క అధిష్టానాన్ని నిర్మాణం చేయడానికి కూడా బొంబాయి నుంచి శిల్పి గణపతి కృష్ణ మాత్రే అని ఆయన్ని స్వామివారి యొక్క చలువరాతి విగ్రహం చేయించడం కోసం, అధిష్టాన నిర్మాణం కోసం పిలిపించారు. మొత్తం దగ్గరుండి చేయించారండి. ఇది 1916కి పూర్తయింది. అప్పుడు ఈ రెండింటికి కుంభాభిషేకాలు జరిగాయి. అది గొప్ప ఘట్టంగా చెప్పుకోవాలి శృంగేరి చరిత్రలో. ఇటు అమ్మవారి మందిరానికి, ఇటు జగద్గురువుల యొక్క అధిష్టానానికి కూడా దివ్యమైనటువంటి కుంభాభిషేకములు జరుగుతున్నాయి. ఆ సమయంలో మొత్తం దేశంలో ఉన్నటువంటి సంస్థానాలకు అనేక మంది పండితులకు ఆహ్వానాలు వెళ్ళాయి. నిజానికి శృంగేరి కొంచెం దూరంగా ఉంటుందండి. అంటే ప్రధానంగా అందరికీ అందుబాటులో ఉన్నట్టు కాకుండా రైలు మార్గంలో దిగి మళ్ళీ వెళ్ళాలి దూరంగా. అలాంటిది చిన్న పట్టణం. అలాంటి ఆ చోటికి అనేక మంది మహారాజులు వచ్చారు. అప్పుడు ముఖ్యంగా మైసూరు మహారాజు స్వయంగా అక్కడికి విచ్చేశాడు. అక్కడికి ఉత్తర భారత మహారాజులు, మరికొందరు రాజులు, వారు స్వయంగా రావడం కొందరైతే కొందరు ప్రతినిధుల్ని పంపించారు. దాక్షిణాత్య రాజులు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా మఠగృహాల్లో వసతులు ఏర్పాటు చేశారు. ఇంకా అనేక మంది పండితులు అక్కడికి ఆ సమయంలో వచ్చారు. అద్భుతంగా జరిగిందండి. 1916 ప్రాంతాల్లో జరిగింది ఆ దివ్యమైనటువంటి కుంభాభిషేకం. అక్కడికి వచ్చిన విద్వాంసులు, అధికారులు వీరందరితో కళకళలాడింది. అనేక మంది కానుకలు అమ్మవారికి వచ్చేప్పుడు ఆ కానుకలు అవన్నీ కూడా అమ్మవారికి సమర్పణ చేస్తూ ఆ సమయంలో జగద్గురువులు చేసినటువంటి అనుగ్రహ భాషణం ఏదైతే ఉన్నదో ఆ దివ్యమైనదిగా చరిత్రలో చెప్పబడుతూ ఉంటుంది. అత్యంత మధురంగా, సులభ సుందరంగా సంస్కృత భాషలో అనుగ్రహ భాషణం చేశారు. అందులో శారదాదేవి మహాత్మ్యాన్ని, ఆదిశంకర భగవత్పాద వారి యొక్క ఔన్నత్యాన్ని, అదేవిధంగా తమ యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో, అంటే వారి దగ్గరుండి పీఠాధిపత్యం ఇవ్వకపోయినా వారి యొక్క కనుసన్నలతోనే తన విద్యంతా సాగింది కనుక ఒక విధంగా వారు గురువు గారేనండి. అంటే ఎలాగో సంప్రదాయబద్ధంగా గురువే అనిపించుకుంటారు, కానీ ఒక పీఠాధిపతి దగ్గర ముందు శిష్య స్వీకారం చేసుకున్న తర్వాత ఉత్తరాధికారిగా ఉంటూ గురువుని నేర్చుకోవడం వీరికి సిద్ధించలేదు. అయినప్పటికీ తత్పూర్వం నుంచి గురువుల అనుగ్రహం వారికి లభిస్తూనే ఉంది గనక వారి శిక్షణ ఉన్నట్లే లెక్క. ఎందుకంటే జగద్గురువులు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి ఉన్నప్పుడు ఒకప్పుడు కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్తూ ముగ్గురు బ్రహ్మచారులు తీసుకెళ్లారు తనతో పాటు. అందులో ఒకరు అప్పుడు నృసింహశాస్త్రి గారు, అంటే ఇప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారు. వీళ్ళు ముగ్గురు వెళ్ళినప్పుడు ఆయన అప్పటికప్పుడు కాలభైరవ స్వామికి ఒక శ్లోకాన్ని చెప్పి ముగ్గురిని చెప్పమన్నట్టు. ఆ శ్లోకం అర్థం ఏంటంటే, జనన మరణ రూపమైనటువంటి సంసార సముద్రాన్ని దాటాలని అభిలాష నీకుంటే సన్యాసాశ్రమాన్ని స్వీకరించి భక్తి విశ్వాసాలతో ఆత్మస్వరూపం తెలుసుకోవడానికి శ్రవణ మననాలు చెయ్యాలి అన్న శ్లోకం. ఆ శ్లోకం ఈ పిల్లవాడి చేత చదివించారు. అంటే సన్యాసాశ్రమం స్వీకరించాలి అనే భావం అందులో కనబడుతుంది. ఆ శ్లోకం ముగ్గురు నేర్చుకున్నారు. కానీ ఆ ముగ్గురులో ఒకడు శృంగేరి విద్య అయిపోయిన తర్వాత విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఇంకోటి పెళ్లి చేసుకున్నాడు, ఇంకో ఉన్నది ఈయనేగా. కనుక ఈయన సన్యాసాశ్రమం స్వీకరించాలనే మాట ఇదివరకు జగద్గురువుల నోట శ్లోకం ద్వారా చెప్పబడింది కనుక ఒక విధంగా అప్పుడు గ్రహించినట్టే. మొత్తానికి సంపూర్ణంగా సచ్చిదానంద శివాభివ నృసింహ భారతీ స్వామి వారి యొక్క కృప పొందిన వారండి. వారి పేరుని మాటగా అలా అంటూ ఉంటే ఉన్న ఆనందం వల్ల అనుకుంటూ ఉన్నాం. అయితే వారి రచనలు సామాన్యములు కావని చెప్పుకున్నాం కదా. అటువంటి మహాత్ములు వారి యొక్క అనుగ్రహం, వారి యొక్క సంపూర్ణమైనటువంటి స్థితిని తెలిసినటువంటి వారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. అందుకే గురుభక్తిలో చంద్రశేఖర భారతీ స్వామి వారు అనుపమానం. పీఠ పరంపరలో మనం పరిశీలించవలసింది ఏంటంటే, ప్రతి పీఠాధీశ్వరుడికి వారి పూర్వాచార్యులపై అపారమైన గురుభక్తి అండి. ఆ గురువును తలంచుకుంటే చాలు వాళ్ళ మనసు ఆర్ద్రమైపోతుంది, కన్నులు నీళ్లు వస్తాయి. ప్రస్తుతం గురువులుగా ఉన్నటువంటి శ్రీ జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు చంద్రశేఖర భారతీ స్వామిని తలుచుకున్నా, తమ గురువులైనటువంటి అభినవ తీర్థ స్వామి వారిని తలుచుకున్నప్పటికి కూడా పులకించిపోయేవారు. అభినవ విద్యాతీర్థుల వారిని తలంచుకున్నప్పుడు ఆనందపడిపోయేవారు. ఇప్పటికీ ఆయన చంద్రశేఖర భారతీ స్వామి వారు అంటే భారతీ స్వామి వారికి ఎంతో ప్రీతి అండి. భారతీ తీర్థ మహాస్వామి వారికి అంత ప్రీతి. అలా పూర్వ గురువుని స్మరించుకుంటూ వారిపై భక్తి కలిగి ఉండడం ఉత్తముల యొక్క లక్షణం. అలాగే వీరు తమ పూర్వ గురువులైనటువంటి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారిపై అనేక శ్లోకములు రచించారు. ఆ శ్లోకములన్నీ మంచి ప్రౌఢ సుందరంగా ఉంటాయి. ఆ గురువుల యొక్క వైభవాన్ని ఇప్పుడు వీరు ఈ కుంభాభిషేక సమయంలో ఏ విధంగా నృత్యించారనేది కూడా ఒకసారి స్మరించుకుందాం. అంటే వివిధ సందర్భాల్లో చెప్పినప్పటికీ గురువుల వైభవంపై వీరు రచించిన శ్లోకాల్లో కొద్దిగా స్మరించుకుందాం. స్థితేను కంపా మకరంద పూర్ణే జగద్గురోత్పాద సహస్రపత్రే కిమన్యతో ధావతి చిత్తభృంగ ప్రయాహి తత్రైవ రమస్వ నిత్యం. హే చిత్తభృంగ, హే చిత్తమనే తుమ్మెదా, దయ అనే మకరంతో కూడినటువంటి జగద్గురువుల యొక్క పాదపద్మాలను ఆశ్రయించు, అనవసరపు తిరుగుళ్ళు మాను అంటూ ఆ చిత్తాన్ని తుమ్మెత్తో పోలుస్తూ గురువుల పాదాన్ని పద్మాలతో పోల్చారు. ఎందుకంటే తుమ్మెద పద్మాన్ని ఆశ్రయించాక మరొక కుసుమం దగ్గరికి వెళ్ళదటండి. అలా గురుపాద పద్మాలను ఆశ్రయించాక మరొక చోటుకి వెళ్ళరాదు అని. అందుకే మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతక్కిం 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 అంటారు శంకర భగవత్పాదుల వారు. గురువు పాద మనస్సు లగ్నం చేయనప్పుడు ఏమి సాధిస్తే ఏముందయ్యా? విదేశోషు మాన్య స్వదేశేషు పూజ్య. ఎన్ని చెప్పినప్పటికీ గురుపాద పద్మాలపై మనస్సు లగ్నం కానప్పుడు వారు సాధించినవని వ్యర్థములే అని జగద్గురువులు చెప్పారు కదా. అదేవిధంగా ఇక్కడ భావన చేశారు. శంకరార్యకృత సర్వ నిబంధ ప్రోక్తి పాటవమతీవ వితీర్య అశ్రుతే పరిభాషణ దాక్ష్యం దేహి దేశిక మమాఘ్రి అవలంబం. ఈ మమాంఘ్రి అవలంబం అనేటువంటి మాటలో మీ పాదపద్మాలను ఆశ్రయించిన నన్ను అనుగ్రహించండి అనే మకుటంతో గొప్ప శ్లోకములు రచించారు. అందులో ఒకటి మనం స్మరించుకున్నాం. అదేవిధంగా తమ గురువులపై ఉన్నటువంటి అనన్య భక్తికి నిర్దేశిస్తూ కొన్ని శ్లోకములు ఉన్నాయి. అందులో జగద్గురువులైనటువంటి నృసింహభారతి స్వామి వారి యొక్క చరిత్ర కూడా ఇందులో స్మరించారండి. అందుకే ఈ శ్లోకంలో ఒక్కసారి స్మరించుకుని జగద్గురువుల స్మరణ చేత మనం ధన్యులమవుతాం. అంటే జగద్గురువులు రచించిన జగద్గురు స్థుతి అంటే శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు రచించినటువంటి సచ్చిదానంద శివాభివన్ నృసింహ భారతి మహాస్వామి వారి యొక్క స్తోత్రం. యద్వక్త్రాబ్జ నిరీక్షణాదనుపమ పాపీ భవేద్ధార్మికో యద్వాచామృతసేచనాదపి జడస్యాత్ తత్వబోధే గురుః యత్ సాన్నిధ్య బలాదియం వసుమతీ దాభుత్ సదామాస్పదం సస్వామి మమ దేశికః తదితరో నామ్నాపి నామ్నాయతే. మా గురువు గారు ఫలానా వారు, ఇతరుల పేరు కూడా తలవను అని చెప్పారు. అంటే ఆ జగద్గురువులపై అనన్యమైన భక్తిని చూపించారు. ఆ జగద్గురువులు ఎటువంటి వారంటే వారి యొక్క ముఖపద్మం నుంచి వచ్చినటువంటి మాటలకి అందరూ ధన్యులవుతారు. ముఖ్యంగా వారి ముఖపద్మాన్ని దర్శిస్తే పాపాత్ముడు కూడా శుద్ధుడే ధార్మికుడైపోతాడు. ఆయన మాటలు వింటే జడుడు కూడా తత్వబోధ చేయగలిగిన గురువుగా మారగలడు. ఆయన యొక్క సన్నిధి చేత ఈ భూమి సత్పురుషులకు ఆస్పదం అవుతుంది. అటువంటి వారు మా గురువు గారు. అలాంటి గురువుని విడిచిపెట్టి ఇంక ఏ ఒక్కరి పేరును పేరుకు కూడా మేము తలవము అంటున్నారు చంద్రశేఖర భారతీ స్వామి. తమ గురువు గురించి ఇందులో ఒక్క అతిశయోక్తి లేదండి. నృసింహ భారతీ స్వామి వారు అటువంటి మహాత్ములే. అందుకే వారిని ఇంత చక్కగా స్మరించుకున్నారు. ఉత్పద్యాత్మ విదగ్ర జన్మ భవనే గర్భాష్టమే సంస్కృతో యః పూర్వార్జిత పుణ్య పుంజ విభవై సంప్రాప్త తుర్యాశ్రమ వైరాగ్యాదిభిరద్భుతైర్గుణగణై శ్రీ శంకరార్యోపర సస్వామి మమ దేశిక తదితరో నామ్నాపి నామ్నాయతే. ఈ చివరి వాక్యం ప్రతిదానికి మొక్కటంగా వస్తుంది. ఆయన ఉత్తమమైన జన్మ పొంది గర్భాష్టమలోని సంస్కారాలను పొంది పూర్వపుణ్య బలం చేత తురీయాశ్రమాన్ని స్వీకరించి దానికి అనుగుణమైన వైరాగ్యాది ఉత్తమ గుణములన్నీ కలబోసి అపర శంకరార్యుల వలనే ఉన్నటువంటి మా గురువు గారు శ్రీ నృసింహభారతి స్వామి వారు, వారిని మించి ఇంకొకరిని నేను తలవను.
కళ్యాణపురే విశాలమతులం నిర్మాయ కంచిన్మఠం సద్విద్యా ప్రచయామ తత్ర విదుష సాకం మహాధ్యతృభిః సంస్థాప్యాసన వస్త్రవాసనిలయాన్ దత్వాత్మ విద్యామపాత్ సస్వామీ మమ దేశికస్తదితరో నామ్నాపి నామ్నాయతే. ఆయన మఠస్థాపన చేసి విద్యా సంస్థలను స్థాపించడం, అక్కడ గొప్ప అధ్యాపకుల్ని పెట్టడం ఈ శ్లోకంలో స్మరించబడుతున్నది. అదేవిధంగా ఎస్ శ్రీశంకర దేశికేంద్ర జననస్థానం విదిత్వా చిరాత్ కృత్వా చాత్మవశం ముదా ధనచయేర్ నిర్మాప్య సన్మందిరం తత్ర స్థాపయతి స్మ శంకర గురో దేవ్యాశ్చ ముక్తిం గిరాం సస్వామి మమ దేశికస్తదితరో నామ్నాపి నామ్నాయతే. శంకరాచార్యుల వారు ఎక్కడ జన్మించారో చోటును తెలుసుకుని అక్కడ అద్భుతమైన మందిరాన్ని నిర్మాణం చేసి, అది కూడా జగద్గురువుల మందిరం, శారదాదేవి మందిరం నిర్మించినటువంటి మా గురువులు తప్ప ఇంకొకరి పేరుని పేరుకు కూడా తలవను. మా గురువులు మాటలో సత్యం ఉంటుంది, వాక్కులో సత్యం ఉంటుంది, అదేవిధంగా భక్తుల పట్ల దయ ఉంటుంది, ధర్మరక్షణ పట్ల పటుత్వం ఉంటుంది, సుజనుల పట్ల సౌజన్యం ఉంటుంది, దుష్టుల పట్ల విముఖత ఉంటుంది, బ్రహ్మమునందు అనురక్తి ఉంటుంది, విషయముల పట్ల నిందాబుద్ధి ఉంటుంది. అటువంటి వారు మా గురువు గారు. అంటే గురువుకుండే వాళ్ళ సలక్షణ అంత గొప్పగా చెప్పారండి. సత్యం వాచి దయా నతేషు పటుతా ధర్మాధ్వ సంరక్షణే సౌజన్యం సుజనే భృశం విముఖతా దుష్టేషు యస్యాభవత్ రక్తిర్బ్రహ్మణి నిందితేషు విషయేష్వాసీద్ విరక్తిర్దృశ సస్వామి మమ దేశికస్తదితరో నామ్నాపి నామ్నాయతే. ఈ దివ్యమైన శ్లోకాలు కొన్ని స్మరించుకున్నాం. దీనివల్ల మనకి రెండు ప్రయోజనాలు లభించాయి. ఒకటి, శ్రీ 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 చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క వాక్కు తెలుసుకున్నాం, వారి వాక్కులో వారి గురువుని స్తుతించుకున్నాం. మరి చంద్రశేఖర భారతీ స్వామి వారి స్తోత్రాన్ని ఒక్కసారి మనం అనుకోవాలి అంటే, చంద్రశేఖర భారతీ స్వామి వారిపై వారి శిష్యుల్లో పరంపరకు చెందినటువంటి శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు ఏమన్నారో తెలుసుకుందాం. శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారికి శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు పరమ గురువులు. వారిపై అత్యద్భుతమైనటువంటి భావం కలిగి వారి గురించి ఎక్కడ చెప్పినప్పుడు కూడా శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారు ఆర్ద్రమై అద్భుతంగా చెప్తారండి. శ్రీమచ్చంద్రశేఖర భారత్యభిధానమాశ్రయే యమినం నిరవధి సంస్కృతి నీరధిమగ్న జనోద్ధరణ బద్ధ దీక్షంతం. సంసార సముద్రంలో మునిగిపోయిన వారిని ఉద్ధరించడానికి దీక్ష కట్టుకున్నటువంటి మహాయతీంద్రుడైన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారికి నమస్కారం చేస్తున్నాను అంటున్నారు. అందులో చివరిలో ఒక మాట చెప్తారు. శంకర దేశిక విరచిత పీఠాధిప మాలికా మహారత్నం ప్రణమామి చంద్రశేఖర భారత్యభిధాన దేశికం హృదయే. ఇది కూడా భారతీయ మహాస్వామి రచించినటువంటి స్తోత్రం. శంకర దేశిక విరచిత పీఠాధిప మాలికా మహారత్నం. ఆదిశంకరుల నుంచి అనేక మంది పీఠాధిపతులు వచ్చారు. ఈ పీఠాధిపతులందరూ కూడా ఆదిశంకరుల సంకల్పం వల్ల ఆయన ఏర్పరిచినటువంటి పీఠాధిపతులే. ఈ పీఠాధిపతులందరినీ కలుపుకుంటే గొప్ప మాలలా తయారవుతుంది. ఈ మాలలో మహారత్నంలా ప్రకాశిస్తున్నటువంటి శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారికి నమస్కారం. రామాయణ.